మీరు జిమ్కి వెళ్ళాలని ఉదయాన్నే లేచి ఈ రోజు మూడ్ లేదు అని పడుకుంటే మీరు ఓడిపోయినట్లే. ప్రపంచంలోని సక్సెస్ఫుల్ పీపుల్ తమ మూడ్కి బానిసలు కాలేదు, డిసిప్లైన్ కి బానిసలయ్యారు. మీ హ్యాపీనెస్ లేదా సాడ్నెస్ మీ పనిని శాసించాలా? మూడ్ అనేది ఒక కార్ లాంటిది, అది మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్లగలదు. డిసిప్లైన్ అనేది ఆ కార్ స్టీరింగ్ లాంటిది, మీరు ఎక్కడికి వెళ్లాలో నిర్ణయిస్తుంది. మూడ్ మీద depend అయిన life unstable అవుతుంది. ఒక గొప్ప రచయిత ఉండేవాడు. అతను ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకే లేచి ఖచ్చితంగా నాలుగు గంటలు రాసేవాడు. ఒకసారి ఒక యువకుడు, సార్, మీకు రాయాలని మూడ్ లేనప్పుడు లేదా మీరు బాధగా ఉన్నప్పుడు కూడా ఎలా రాస్తారు అని అడిగాడు. దానికి రచయిత నవ్వి, మూడ్ అనేది వాతావరణం లాంటిది. కొన్ని రోజులు వర్షాలు వస్తుంటాయి, కొన్ని రోజులు ఎండలు ఉంటాయి. కానీ నా డ్యూటీ ప్రతిరోజు రాసే డిసిప్లిన్ పాటించడం. ఒక డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు నాకు మూడ్ లేదు అని ఆపితే ఏం జరుగుతుంది? మూడ్తో నాకు పని లేదు, నేను నా పనికి కట్టుబడి ఉన్నాను, అందుకే నాకు విజయం దొరికింది అని అంటాడు. Think about it. మీరు కూడా అంతే. మీ మనసు చెప్పినట్లు వింటే అది మిమ్మల్ని పని చేయనివ్వదు. డాక్టర్, పైలట్, ఇంజనీర్ మీరెవ్వరు మూడుపై ఆధారపడరు. మీ మూడ్ని బ్యాలెన్స్ చేయడానికి మీ డిసిప్లిన్ ఉపయోగించండి. మీ గోల్స్ మీ మూడ్ కంటే గొప్పవా? మూడ్ని దాటి డిసిప్లైన్ తో పని చేయడానికి త్రీ యాక్షన్ పాయింట్స్ చూద్దాం. Action number one, the five minute rule. మీకు పని చేయాలని మూడ్ లేకపోయినా సరే కేవలం ఐదు నిమిషాలు ఆ పని చేయడానికి ప్రయత్నించండి. అలా చేస్తే సాధారణంగా ఐదు నిమిషాల తర్వాత మీ మెదడు ఆ పనిలో లీనమైవుతుంది. అప్పుడు మూడ్ దానంతట అదే మారుతుంది, పని మొదలు పెట్టడం సులభం అవుతుంది. Action number two, visualize your goal. ఉదయం లేవగానే లేదా పని మొదలు పెట్టే ముందు మీ లక్ష్యం సాధించిన తర్వాత మీ జీవితం ఎలా ఉంటుందో ఒకసారి కళ్ళ ముందు ఊహించుకోండి, విజువలైజ్ చేయండి. మీరు ఈ చర్య తీసుకుంటే మీ లక్ష్యం యొక్క శక్తి మీ ప్రస్తుత మూడ్ కంటే బలంగా మారుతుంది. ఇది మీకు ముందుకు కదిలే మోటివేషన్ ఇస్తుంది. Action number three, follow the schedule, not the mood. మీ రోజువారీ పనులను మీ మూడ్ ప్రకారం మార్చకుండా మీ స్కెడ్యూల్ ప్రకారం కట్టుబడి ఉండండి. అప్పుడు డిసిప్లిన్ మీ అలవాటుగా మారుతుంది. కాబట్టి మీరు మూడ్ బాగున్నా బాగోలేకపోయినా పని మాత్రం పూర్తి చేయగలుగుతారు. విజయం అనేది ఒక నిర్ణయం లాంటిది. ఈ రోజు నుండి నీ మూడ్ని కాకుండా నీ డిసిప్లైన్ ని నమ్ము. నీ జీవితానికి డిసిప్లైన్ ని జోడించడానికి ఈ రోజు ఒక చిన్న ప్రయత్నం చేయి. This is one more tomorrow. రేపటి కోసం ఈ రోజు చేసే ఒక చిన్న ప్రయత్నం. మీరేం చేయాలనుకుంటున్నారో దాన్ని ప్లాన్ చేయండి, ఇప్పుడే మొదలు పెట్టండి. సైనింగ్ ఆఫ్, మీ వికే.